హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ స్పైసీ ఎగ్ పులుసు. ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకున్నాక కొద్దిగా పసుపు, మనం ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లు ఇలా వేసుకోవాలండి. ఆయిల్లో వేసుకొని మంచిగా కలపాలండి. ఇలా ఆయిల్లో ఉడికించుకోవడం వల్ల మంచిగా టేస్ట్ వస్తుందండి. ఇలా కలర్ వచ్చాక తీసేసుకోవాలండి. గిన్నె పెట్టి ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక మెంతులు, జీలకర్ర వేసుకోవాలండి. ఇలా మీడియం కట్ చేసుకోవాలండి ఉల్లిగడ్డలు. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పసుపు, ఉప్పు వేసి కలపాలండి. కొద్దిగా అల్లం పేస్టు, కొత్తిమీర, కారము, గసాల పొడి, ధనియాల పొడి. మనం ఉల్లిగడ్డలపై కొద్దిగా అల్లం వేసుకోవాలండి. పేస్ట్ వేసుకొని ఇలా అన్నీ గుమ్మరించుకోవాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకున్నాక కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి ఉల్లిగడ్డ. మూత పెట్టేసి దానిపైన వాటర్ పోసుకోవాలండి, మాడకుండా ఉంటుంది. ఆ నీళ్ళు వేడెక్కాక ఉల్లిగడ్డలలో పోసేసుకొని కలుపుకోవాలి. ఉల్లిగడ్డ మంచిగా ఉడుకుతుందండి. ఉల్లిగడ్డ ఉడికాదో లేదో చూసుకున్నాక మనం ఉడికాక చింతపండు రసం పోసుకోవాలండి. చింతపండు రసం ఒక 5 మినిట్స్ మరిగించుకోవాలండి మంచిగా. ఇలా మరగాలండి బాగా. మూత తీసేసి పెడితే చిక్కగా అవుతుంది. కొద్దిగా మెంతులు, జీలకర్ర పొడి వేసుకోవాలి. మనం ఉడికించి రెడీ చేసుకున్న కోడిగుడ్లు వేసి ఒక 5-10 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మరిగించుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేయాలండి. కొద్దిగా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్పైసీ ఎగ్ పులుసు రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగ చేసుకోండి. Please subscribe. Thank you.